ఇప్పుడు మారిన నిబంధనల ప్రకారం, మారిన యాక్ట్ రూల్స్ ప్రకారము ఈ ఫార్మాట్లన్నీ కూడా రెవెన్యూ యంత్రాంగానికి ప్రభుత్వం పంపాల్సి ఉంటుంది. దానితో పాటుగా సాదా బైనామా క్రమబద్ధీకరణ చేసేటప్పుడు చాలా అనుమానాలు వస్తాయి, చాలా ఆ ప్రక్రియలో అనుమానాలు ఉంటాయి. కాబట్టి ఒక డీటెయిల్డ్ గైడ్లైన్స్, అంటే ఒక సంపూర్ణ వివరాలతో ఉన్న మార్గదర్శకాలు కూడా ప్రభుత్వం జారీ చేస్తూ అందులో చెక్ లిస్ట్ కూడా పెట్టాలి. ఆర్డీఓ ఏం చేయాలి, కింద రెవెన్యూ అధికారులు ఏం చేయాలి, ఆ కొనుగోలు చేసిన వ్యక్తి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, వాటితో ఒక చెక్ లిస్ట్ తయారు చేసుకొని డీటెయిల్డ్గా మార్గదర్శకాలు ఇవ్వాల్సి ఉంటుంది. దాంతోపాటుగా ఈ మొత్తం ప్రక్రియ ఆన్లైన్లో జరిగే విధంగా చర్యలు తీసుకోవాలి. మళ్ళీ మాన్యువల్గా అన్నట్లయితే ఇబ్బందులు వస్తాయి. కాబట్టి రెండు వేల పదహారు కంటే ముందు సాదా బైనామా ప్రక్రియ పూర్తిగా కాగితాల మీద జరిగేది. నోటీసు కాగితం మీదనే, విచారణ జరిగిన తర్వాత ఆర్డరు కాగితం పైననే, సర్టిఫికెట్లు కూడా మాన్యువల్గానే ఉండేటివి, ఆన్లైన్లో లేదు. కానీ రెండు వేల పదహారులో క్రమబద్ధీకరణ జరిగినప్పుడు మొత్తం ప్రక్రియ ఆన్లైన్లోనే జరిగింది.